Hello viewers, welcome to Shruti Soni vlogs. నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ నాగుల పంచమి కదా. నేనైతే early morning four o'clock లేచి ఆ, ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. సో మార్నింగ్ లేచి ఆ, ఇల్లు క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయిపోయాను నేను. తలస్నానం చేసి ఆల్రెడీ నేను నైట్ కొంచెం బియ్యం నానపెట్టి వాటిని తడి అంటే క్లాత్ మీద వేసి ఆరబెట్టాను అనమాట చలివిడి కోసం అని. సో అవన్నీ మే ఆరిపోయాయి. సో అవన్నీ మిక్సీలో వేసి బియ్యం పిండి బియ్యం అయితే పట్టేసుకున్నాను. సో ఇలా కొంచెం మెత్తగా పట్టుకున్న తర్వాత సో బెల్లం కూడా తరిగి బెల్లం అందులో కొంచెం వేసాను. బట్ ఏమైందంటే అది మిక్సీ వెంటనే పాడైపోయింది అనమాట. సో అందుకని మళ్ళీ నేను వేరే గిన్నె పెట్టి దాంట్లో కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగిచ్చాను. తర్వాత ఈ పట్టించుకున్న బియ్యం పిండి ఉంది కదా, అది అందులో వేసాను అనమాట. సో సో అలా అయిందనమాట ఇవాళ. అది అవుతుంటే నేను పంచామృతం అయితే రెడీ చేశాను. నాగుల పంచమి కదా, సో పాలు వేయడం కన్నా ఇంకా జంట నాగులు ఉంటాయి కదా, వాటి మీద మనం పంచామృతంతో ఇవాళ అభిషేకం చేస్తే చాలా మంచిదంట అండి. సో అందుకని ఆవు ఆవు పాలు, ఆవు నెయ్యి, పెరుగు, తేనె, చక్కెర వీటన్నిటితో కలిపి నేను పంచామృతం అయితే రెడీ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఆవు పాలు తీసుకున్నాను, పెరుగు తీసుకున్నాను, తర్వాత ఆవు పాలు వేసాను, తర్వాత కొంచెం తేనె కూడా అంటే దేవుడి కోసం అని చెప్పేసి అభిషేక్ నాగదేవత కోసం అని చెప్పి సపరేట్గా ఇవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. నైటే నేను ఇవన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాను. సో ఇవన్నీ కూడా నేను ఒక గ్లాస్లో వేసి మిక్స్ చేశాను అనమాట. సో నాకు ఆల్రెడీ అంటే ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నాకు ఆఫీస్ టైం అవుతుంది, సెవెన్ థర్టీకి నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నమాట. సో అందుకని అన్నీ త్వర త్వరగా ఎర్లీ మార్నింగ్ లేచి నేను ప్రిపేర్ చేసుకున్నాను. సో అందుకని సలివిడి ఒక్కటే నేను వండాను అనమాట. సలివిడి ప్లస్ ఇంకా పంచామృతం. సో ఈ రెండు అయితే నేను ప్రిపేర్ చేసుకొని ఇంట్లో పూజ చేసేసుకుని గుడికైతే వెళ్ళిపోయామన్నమాట. సో బెల్లం నేను పాకం అది పెట్టేశాను కదా స్టవ్ మీద, అది కూడా కరిగిపోయిన తర్వాత సో బియ్య పిండి పట్టి పెట్టుకుంది ఉంటుంది కదా, అది అందులో వేసేసి కలిపేశాను. సో ఇంకా డ్రై ఫ్రూట్స్తో పోపు అలాంటిది ఏం వేయలేదన్నమాట. సో నార్మల్గా అయితే వేస్తాను నేను పచ్చి కొబ్బరి ఇంకా డ్రై ఫ్రూట్స్తో పోపులాగా వేస్తాను అనమాట నెయ్యిలో వేయించి. కానీ ఇవాళ టైం లేదు, ప్లస్ ఇంకా నేను అంటే గుడికి వెళ్ళి రావాలి, మళ్ళీ నేను బాక్స్ కట్టుకోవాలి. అంటే యాక్చువల్లీ ఫాస్టింగ్, కానీ ఫాస్టింగ్లో కొంచెం సగ్గుబియ్యం ఉప్మా తింటాం కదా మనము, సో అది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అందుకని నేను వచ్చేసాను. ఎందుకంటే ఆఫీస్లో మొత్తం కటిక ఉపవాసం ఉంటే నాకు కష్టం, అంటే వర్క్ చేయలేనని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాను నేను. సో బియ్యం పిండి ఏదైతే నేను గ్రైండ్ చేసుకున్నానో సో ఇందులో వేసేసి నేను మిక్స్ చేసేసుకున్నాను. సో ఒక ఫైవ్ మినిట్స్కి అది చక్కగా రెడీ అయిపోయింది చలివిడి. సో దీంట్లో ఈ స్టేజ్లో మనము నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ ఇంకా పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా మనం వేసి లైక్ పోపు వేసుకోవచ్చు. కానీ టైం లేదని చేయలేదన్నమాట. సో మేము ఇవన్నీ తీసుకొని గుడికి అయితే వెళ్ళిపోయాము ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత. సో ఇంట్లో కూడా కొంచెం చలివిడి ఇంకా కొంచెం పంచామృతం పెట్టేసి గుడికి వెళ్ళిపోయాము.
ఇది గుళ్ళో అనమాట. గుళ్ళో ఫస్ట్ ఈ జంట నాగుల విగ్రహాలు ఉన్నాయి కదా, సో వాటన్నిటికీ ఫస్ట్ అయితే నేను నీటితో అభిషేకం చే చేశాను. సో వాటర్తో మొత్తం ఐదు అంటే చుట్టూరు ఉన్నాయి, అక్కడ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నాయన్నమాట. దాని చుట్టూ ఇలా జంట నాగుల విగ్రహాలు ఉన్నాయి. సో వాటన్నిటి మీద ఒక ఫైవ్ అంటే చుట్టూరు చాలా ఉన్నాయి కదా, ఒక ఫైవ్ తీసి ఫైవ్ జంట నాగుల పైన నేను ఫస్ట్ అయితే ఇలా వాటర్తో అభిషేకం చేసుకొని దాని తర్వాత పసుపు కుంకుమ వాటితో కూడా బొట్లు పెట్టి పసుపు కుంకుమ వేసి దాని తర్వాత మిగతావన్నీ చేశాను అనమాట. సో ఆల్రెడీ నేను నైటే నెయ్యి దీపం కూడా కొన్నాను అనమాట. సో అది కూడా అక్కడ పెట్టి వెలిగించాను. సో నార్మల్గా మనకి నాగపంచమి రోజు జొన్న పిల్లలు అంటారు కదా, సో అవి కూడా సమర్పిస్తారు నాగదేవతకి, నాగరాజుకి. సో అవి కూడా నేను నైటే రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే దూదితో చేసిన వస్త్రము. సో ఫస్ట్ వాటర్తో మొత్తం అభిషేకం చేసిన తర్వాత పసుపు కుంకుమతో బొట్లు పెట్టి పసుపు కుంకుమ చల్లి తర్వాత దీపం వెలిగించాను. అగరబత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టి తర్వాత నేను తీసుకొచ్చిన ఇంటి నుంచి తీసుకొచ్చిన పంచామృతం ఉంది కదా, సో వాటితో అయితే నాగదేవతలకు నాగరాజులకు అభిషేకం చేశాను అనమాట. తర్వాత తర్వాత ఆల్రెడీ నేను వస్త్రం కొన్నాను కదా, సో అది కూడా నాగదేవుడికి సమర్పించాను. తర్వాత అరటిపండు, ఇంకా నేను చే ప్రిపేర్ చేసి తీసుకొచ్చిన సలివిడి, అలాగే కొబ్బరికాయ, అరటిపండు, సో ఇవన్నీ కూడా నేను సమర్పించుకున్నాను అనమాట. తర్వాత అక్కడే మాకు నాగలింగేశ్వరాలయం అని అంటే చిన్నగా శివలింగం ఉంటుందన్నమాట. సో అభిషేకం చేసుకోవడానికి వీలుగా సో అక్కడ కూడా వెళ్ళి ఇవన్నీ అయితే నేను చేశాను. సో అదంతా ప్రాసెస్ మీరు కూడా చూసేయండి.
Six thirty.
సో అలా గుళ్ళో పాలు పోసేసి నాగర నాగదే నాగలింగేశ్వర స్వామికి అభిషేకం చేసి ఇంటికి వచ్చిన తర్వాత అనమాట ఇది. సో ఆల్రెడీ నా దగ్గర శ్రీశైలం తీసులో తీసుకున్న ఫోటో ఉందన్నమాట. సో మార్నింగ్ ఆ ఫోటోకే నేను దండ వేసి పూజ చేశాను అనమాట. సో మీకు చెప్పాను కదా సలివిడి ఇంకా పంచామృతం కూడా ఇంట్లో కూడా పెట్టానని. సో అదనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా సగ్గుబియ్యంతో చేసిన ఉప్మా అయితే నేను ప్రిపేర్ చేశాను. సో సగ్గుబియ్యం అయితే ఇవి ఇలా పొడి పొడిలాడుతూ చాలా బాగా నానినాయి. సో అవన్నీ నేను ఫస్ట్ అయితే ఒక క్లాత్ మీద వేసి ఇంకేమన్నా చెమ్మ ఉంటే అది లేకుండా సో అలా క్లాత్ మీద ఆరబెట్టాను. తర్వాత కొన్ని పచ్చిమిర్చి తీసుకొని సో అవన్నీ కూడా నేను గ్రైండ్ చేసుకున్నాను. సో యాక్చువల్లీ మిక్సీ వేద్దాం అనుకున్నాను కానీ కింద అదేదో ప్రాబ్లం వచ్చింది, అందుకని నేను దీంట్లో వేసాను అనమాట. తర్వాత కొంచెం పల్లీలు కూడా ఫ్రై చేసుకున్నాను, పల్లీలు వేయించాను. తర్వాత నువ్వులు కూడా కొంచెం, నువ్వులు ఆప్షనల్ అంటే టేస్ట్ కోసం నేను వేసాను. సో యాక్చువల్లీ పంటికి ఈ పల్లీలు కొంచెం కచ్చపచ్చగా ఫ్రై చేసుకొని పొట్టు తీసేసి దంచుకున్నవి వేసుకుంటే సగ్గుబియ్యం ఉప్మాలోకి చాలా బాగుంటుంది యాక్చువల్లీ. సో ఈ పల్లీలు కూడా వేయించేసుకున్న తర్వాత అంటే కొంచెం లైట్గా చిన్న మంట పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. దాని తర్వాత కొంచెం నువ్వులు కూడా నేను ఒక one and half spoon two spoons అట్లా నువ్వులు కూడా తీసుకొని అవి కూడా కొంచెం చిటపట్లాడే వరకు వాటిని కొంచెం ఫ్రై చేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఈ పచ్చిమిర్చి ఏదైతే మనం దంచుకున్నామో దాంట్లో నువ్వులు కూడా వేసేసి కొంచెం మెత్తగా గ్రైండ్ అంటే కచ్చపచ్చగా దంచుకున్నాను అనమాట. నువ్వులు కొంచెం మెత్తగా దం దంచేలాగా. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ స్పూన్ అయితే ఆయిల్ వేయాలి. ఎక్కువ స్పూన్ ఎక్కువ ఆయిల్ వేయొద్దు దీనికి, జస్ట్ ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసి తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసి సిమ్లో తక్కువ మంట పెట్టుకొని వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో అవి కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా నువ్వులు ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు. సో ఏంటంటే సగ్గుబియ్యం మొత్తం తెల్లగా ఉంటాయి కదా, సో కొంచెం కలర్ఫుల్గా రావడానికి మనం కొంచెం ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేస్తే చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. సో పసుపు కూడా వేసేసి ఇవన్నీ మంచిగా అంటే మొత్తం సిమ్లోనే వేయించుకోవాలి.
లేదంటే ఎక్కువ మంట పెడితే అవి మాడిపోతాయి, పప్పులన్నీ మాడిపోతాయి అన్నమాట. సో ఇవి ఫ్రై అయిపోయినాయి కదా. నెక్స్ట్ దీంట్లో పచ్చిమిర్చి ఇంకా నువ్వులు ఏదైతే పేస్ట్ ఉందో అవి వేసుకోవాలన్నమాట. ఒకవేళ మిక్సీలో కనుక గ్రైండ్ చేసుకుంటే కనుక ఫస్ట్ నువ్వులు గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే పచ్చిమిర్చి ఫస్ట్ వేసేస్తే నువ్వులు గ్రైండ్ అవ్వవన్నమాట. సో పచ్చిమిర్చి పేస్ట్, నువ్వులు పే పచ్చిమిర్చి ఇంకా నువ్వులు ఈ పేస్ట్ ఇందులో వేసేసి ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా తిప్పుకోవాలి. ఏంటంటే జస్ట్ పచ్చివాసన, పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆ పచ్చివాసన పోయేంత వరకు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందాక ఆల్రెడీ మనం పల్లీలు వేయించి పెట్టాం కదా, సో అవి కూడా అందులో వేసి దంచుకోవాలన్నమాట. సో ఈ స్టేజ్లో అంటే ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసే ముందు దీంట్లో కావాలంటే పల్లీలు అంటే వేయించిన పల్లీలు అలాగే వేసేసుకోవచ్చు. నేనైతే నాకు మెయిన్గా అంటే చిన్న చిన్నగా కొంచెం పచ్చ పచ్చగా దంచుకున్న పల్లీలు వేసుకోవడం నాకు ఇష్టం అనమాట. సో అందుకని అవి వేసుకున్నాను. సో ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం తడి బట్ట మీద అంటే తడిగా ఉన్న అంటే నానిన సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లో వేసేసే వేసేసాను అనమాట. సో ఇవన్నీ అందులో వేసేసి ఒకసారి నీట్గా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే స్టవ్ మీద వదిలేయాలి మనం. ఏంటంటే ఎక్కువసేపు పెడితే మొత్తం గిన్నె అడుగంటిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఇవి కొంచెం జిగురు జిగురు ఉంటాయి కదా ఈ సగ్గుబియ్యం. సో అందుకని అడుగంటుతాయి అన్నమాట. సో అందుకని నేను కొంచెం కొంచెం వేసుకుంటున్నాను, అన్నీ ఒకటేసారి వేసేసుకోకుండా. ఎందుకంటే ఆల్రెడీ మనం పసుపు ఇంకా పచ్చిమిర్చి వేసాం కదా, సో అంత సగ్గుబియ్యం క్వాంటిటీకి మొత్తం కూడా ఈ పసుపు ఇంకా పచ్చిమిర్చి అనేది తగలాలి, కారం తగలాలి కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకున్నాను అనమాట. అలా వేసుకుంటే మొత్తం యూనిఫామ్గా అన్నిటికీ అన్ని సగ్గుబియ్యంకి కారం అనేది తగులుతుంది. సో ఇలా కొంచెం కొంచెం సగ్గుబియ్యం అయితే వేసుకున్నాను నేను. సో ఇది నార్మల్గా ఫాస్టింగ్ టైంలో మనం అంటే నార్త్ సైడ్ ఎక్కువ తింటారు ఇది. ఫాస్టింగ్ టైంలో ఏంటంటే ఆకలి వేయకుండా అంటే స్టమక్ ఫుల్ అన్ అనిపించదు అనమాట ఇది తింటే. ఫాస్టింగ్ టైంలో ఎక్కువ నార్త్ సైడ్ ఇదే ప్రిఫర్ చేస్తారు. ఫాస్టింగ్ టైంలో ఉన్నప్పుడు ఆఫ్టర్నూన్ అది ఇదే తీసుకుంటారు అనమాట సగ్గుబియ్యం ఉప్మా. సో అలా నాకు కూడా అలవాటు, నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. మెయిన్గా ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఇలా బయటికి అంటే లైక్ ఆఫీస్కి వెళ్ళాలి కదా, సో అందుకోసం అని చెప్పి నేను చేశాను. ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాను అనమాట నేను. సో ఆల్రెడీ చెప్పాను కదా పల్లీలు దంచుకోవాలని, సో అవి కూడా ఇందులో వేయాలి. అలాగే సాల్ట్ కూడా మనకి కావాల్సినంత సాల్ట్, లైక్ రుచికి సరిపడా అంటే లైక్ ఒక one and half tablespoon salt కూడా దీంట్లో వేయాలి. వేసేసి మొత్తం ఎక్కువగా మిక్స్ చేయొద్దు, అంటే కొంచెం టాస్ చేసినట్టు వే చేసుకోవాలన్నమాట. సో నేను మొత్తం అంతా వేసేసిన తర్వాత ఇలా చూసారా ఒక ఫైవ్ మినిట్స్కి మొత్తం అడుగంటిపోతుంది అది. సో అందుకని సిమ్ అస్సలు మొత్తం సిమ్లోనే ఉంచాలి, అస్సలు మంట పెంచకూడదు అనమాట. సో ఆల్రెడీ ఇది బాక్స్లోకి కావాలి కాబట్టి మేము తొందర తొందరగా చేసుకుంటున్నాం అనమాట. సో దంచి పెట్టుకున్న పల్లీలు కూడా దాంట్లో వేసేసి, సో మా హస్బెండ్ ఏంటంటే ఫస్ట్ దాటిని దంచి తర్వాత పొట్టు వద్దని చెప్పేసి పొడ్డు పొట్టు ఊపేసి తర్వాత అవి వేసారనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ సగ్గుబియ్యం ఉప్మా. ఆ నువ్వులు ఇంకా ఆ పచ్చిమిర్చి పేస్ట్, ఇది ఈ కాంబినేషన్లో ఏ ఐటెం చేసినా కానీ చాలా బాగుంటుంది. అండ్ ఈ పల్లీలు కూడా మనం తింటుంటే పంటికి తగులుతుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో అలా పొట్టు తీసేసి కొంచెం నేనైతే అలాగే వేసేస్తాను, ఇంకా మా హస్బెండ్ పొట్టు తీసేసారనమాట. సో ఇవంతా కూడా ఈ ఇందులో వేసేసి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి అంతే. సో ఎక్కువ మెత్తగా పౌడర్ చేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. లైక్ ఇవి వేయించిన తర్వాత జస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకొని అలా కూడా వేసుకోవచ్చు. ఎలాగ వేసినా కానీ పల్లీలు అందులో వేసుకుంటే మాత్రం రుచి చాలా బాగుంటుంది. అండ్ నువ్వులు, పచ్చిమిర్చి, పల్లీలు ఈ మూడిటి కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టము, చాలా బాగుంటుంది. సో మంచి స్నాక్ ఐటమ్ కూడా, లైక్ ఈవినింగ్ కొంచెం లైట్ ఫుడ్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. సో అదండి ఇవాల్టి వ్లాగ్. నాగుల పంచమి రోజు మేము పొద్దున్నే గుడికి వెళ్ళి పంచామృతం ఇవి నాగదేవతలకి అంటే సమర్పించి ఇలా అయితే బాక్స్కి సగ్గుబియ్యం ఉప్మా చేసుకుని మేమైతే ఆఫీస్కి వచ్చేసామన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చివరి వరకు చూసినందుకు thanks. And ఇంతవరకు ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సో గుళ్ళో పూజ చేసుకుని వచ్చిన తర్వాత నేను ఇంటి దగ్గర తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేశాను అనమాట. సో దానికి సంబంధించిన వీడియో ఇది. So thank you for watching. Please do like, share and subscribe to Shruti Soni Vlogs.